అవునమ్మ బతుకున్నాయి అన్నీ.
కేజీ ఎంత అన్నావు?
170 అండి.
170, 150.
ఏం పోస్తున్నా?
మజ్జిగ.
మజ్జిగ పోసి కడిగితే బాగుంటుందా? వాసన రాదా?
కాదు,
ఏంటి?
తెల్లగా ఉంటాయి.
నీసు వాసన పోవడానికి కడిగేది? మసాలా పట్టించాలా? కేజీ చేపలు, ఆవకాయలో ఉన్న నూనె టేస్ట్ బాగుంటుందని వేస్తారా?
బాగుంటాయి.
ఆల్రెడీ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాం. అంత నూనె పోయాలి.
కొంచెం చూసి
ఒక అరగంట ఉంచాలా?
ఒక అరగంట
అల్లం
ధనియాలు, ఉల్లిపాయ.
ఉల్లిపాయ. చూడమ్మ ఏం చేస్తుందమ్మమ్మ? చికెన్ ఫిష్ కదా, తింటావా మరి?
ఇవాళ బాగుంటుంది మన కూర మొన్నటికంటే.
ఈరోజు జేజుమామ చేస్తుంది, బాగుంటుంది.
మంచిదే.
ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచుతాం.
మంచిగా ముక్కకు మంచిగా పట్టిద్ది ఉప్పు కారం.
నువ్వు ఆగములు దొంగములు.
అప్పుడు కొంచెం చింతపులుసు పోసి
ముందే చింతపులుసు పోస్తారా?
ఇక ఇందులోనే ఇది ఒక అరగంట నానిన తర్వాత కొంచెం అంత చింతపండు పిసికి పోసి ముక్క మునిగేంత వరకు పోసి ఇంకా పొయ్యి మీద పెడితే అది చక్కగా ఉడుకుంటుంది. ఇక
ఇంకా ఏం చెప్పలేదు ఆయిల్లో, అందుకే ఇక్కడ ఎక్కువ ఆయిల్ కలిపావా?
ఏం చెప్పలేదు, ఆయిల్ కలిపాక
ఇదొక స్టైలు.
ఐదో స్టైల్ వెనకటే జేజిమామ వండేది ఇది. లేదు.
చింతపండు పులుసు వేసేసి పెట్టేయడమేనా? అందులో నీళ్ళు పోసి పెడతా తర్వాత. చూడడానికి భలే ఉందే.
కొద్దిగా మనకు ఒక పొలం ఉన్నాము.
కొద్దిగాలే. ఫోన్ కావాలా? ఇస్తా.
ముక్కలు.
పెట్టేసావా? నీకు ఉడకడమే. లాస్ట్లో పై మసాలా వేస్తారు అంతే ఇక.
ఎగిరి అట్లా ఉంటుంది ఇక.
పై మసాలా వేసే పని లేదా? వేయాలి లాస్ట్లో.
ఎవరిష్టం వాళ్ళది. మసాలా తినేవాళ్ళు.
భలే ఉడుకుతుంది కదా.
ఉడుకుతుంది.
మసాలా వేస్తున్నావా?
కొంచెం గ్యాస్ వచ్చింది మరి ఎక్కువ.
ఏందా?
ఇంకా కొద్దిగా ఉండాలి.
ఫైనల్గా అల్లుడు గారికి చేపల పులుసుతో అన్నం రెడీ. మీరందరూ కూడా ఇలా చాలా సింపుల్గా chepala pulusu రెడీ చేసి ట్రై చేయండి.